నమస్తే, నేను Priya. Welcome to V one news. నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం కల్దుర్కి, సిద్దాపూర్, కండ్గావ్, మంజీరా పరివాహ ప్రాంతాల నుండి యథేచ్ఛగా ఇసుక అక్రమ రవాణా సాగుతుంది అని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంట పొలాల మధ్య నుండి ఇసుక అక్రమ రవాణా చేయడం వల్ల పంటలు దెబ్బతింటున్నాయని, బోర్లలో నీళ్లు రావడం లేదని, పైపులు పగిలిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతులు అసలే నష్టాల్లో ఉన్నారని, ఇసుక మాఫియాదారులు మరింత నష్టాల్లో నెట్టుతున్నారు అని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదిలాగే కొనసాగితే ఉరివేసుకుని చస్తామని, గత ప్రభుత్వంలోనూ ఇదే సమస్య, ప్రస్తుత ప్రభుత్వంలోనూ ఇదే సమస్య ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అంతా చేను అంతా ఉసుక పడుతున్నది. ఓ మళ్ళా అంతా నారు పోస్తే నారు మీద పడుతుంది, వంకాయలు పోస్తే వంకాయలు పోయింది, టమాటాలు కొడితే టమాటాల మీద పోయింది, అంత నష్టం పోయింది అని కొట్టేసినాము. అంతా ఉసుకని అంతా తోడుకుంటూ పోతుంది. అంతా అట్లా పోయితే పేయి మీద పడి నీదే నాదే అంటున్నారు. ఎవరికి ఏమనాలని ఖామోష్ కూర్చుంటున్నాం. ఏం చేయాలి? గరీబోళ్ళు ఓలు పట్టుకుంటున్నారు. అందరూ ఆలే అయినరు. ఒక ఒక మనిషికి ఓలు ఆగుతారు, చిన్న రైతుకు ఓలు ఆగుతారు. అంత పెద్దోళ్ళు ఆడదాకున్నారు. ఒక్కళ్ళు నోట్ల మొన్న పడకొచ్చింది. ఉసుకకు అంత దారి మొక్కలకి ఇచ్చిండ్రు. అయితే మేము ఎట్లా బతకాల? ఉన్నదే మాది ఈడ శారేడు. మరి ఇప్పుడు నారు పోస్తే నారు మీద అంతా దుమ్ము పడుతుంది. ఉసుక ఆడంటే ఆడనే గుమ్మరిస్తున్నారు. లైటు దమ్ము లేదు, రాత్రికి దమ్ము లేదు, పొద్దున్న దాకా దమ్ము లేదు ఉసుక కొట్టుడికి. అన్ని బోర్లన్నీ పాడైపోయి నీళ్ళు పైపులు పలిగిపోతున్నాయి. బోర్లకు నీళ్ళు రాకొచ్చినాయి. ఎట్లా బతకాలా మేము? బోర్లన్నీ లేచిపోయినాయి. ఇప్పుడు రెండు బోర్లు లేచిపోయినాయి మాయి. ఓలు కట్టిస్తారు. ఇప్పుడన్నా ఆనకాలం వస్తుంది. ఇప్పుడు రైలు పోయి నుండి అయితే ఇప్పుడు నార్లు పోయలేము మేమైతే. ఎట్లా చేయాలి? ఇది పరిస్థితి నడుస్తుంది. ఇక రాజకీయం అంటే ఎట్లా చేయాలి మరి? మాది మంచి చేస్తే మనం అవుతుంది, లేకుంటే ఇట్లా చచ్చిపోతాం. ఏం చేస్తావు? ఏం లేకుండా ఒక తాడు తీసుకొని ఒక చెట్టు కూరి పోసుకుంటే చచ్చిపోతే పీడపోతుంది. ఏం చేస్తావు? అంతకు వచ్చింది. అప్పులు ఏం తీరాయి. ఓ మేము పంట ఏం పండిపియ్యం.